నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ithihasam ఛానల్లో ప్రతిరోజు క్రమం తప్పకుండా తిరుప్పావై వ్రతంలో భాగంగా ఈ పాశురాలను ఎవరైతే వీక్షిస్తూ ఉన్నారో, కొత్త కొత్త విషయాలను ఆసక్తికరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎవరైతే క్రమం తప్పకుండా ithihasam channel కామెంట్స్ సెక్షన్లో కామెంట్స్ రాస్తూ మేం కూడా ఉన్నాం, మేం కూడా వింటూ ఉన్నాం, ఈ వ్రతంలో పాలు పంచుకుంటూ ఉన్నాం అన్న విషయాన్ని మాకు అర్థం చేయిస్తూ ఉన్నారో వాళ్ళందరి మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్ష వీక్షణాలు సంపూర్ణంగా ఉండాలి అని, వాళ్ళ వాళ్ళ జీవితాలలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి వాళ్లకు మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఇప్పుడు విషయం లోపలికి వెళుతూ ఉన్నాం. ఇరవై రెండవ పాశురం ఈరోజు మనం అనుసంధానం చేస్తాం. ఎవరైతే ప్రతిరోజు నియమం తప్పకుండా ఇరవై రెండవ పాశురాన్ని అనుసంధానం చేస్తారో వాళ్ళ పాపాలన్నీ పటాపంచలైపోతాయి అని పూర్వాచార్యులు చెప్తూ ఉంటారు. అన్నట్టు గోపికలు ఎక్కడున్నారండి ఇప్పుడు? నీళాదేవితో కలిసి భవనం లోపలికి ప్రవేశించారు. శ్రీకృష్ణ పరమాత్మ మంచం మీద ఆయన శయనించి ఉన్నాడు. వీళ్ళందరూ కృష్ణ పరమాత్మ పాదాల చెంత చేరుకున్నారు, అక్కడ నిలబడ్డారు. నిన్న ఏం మాట్లాడారండి? గురువుగారి మీద ఉండే విశ్వాసం గురించి, అలాగే ఈ కలియుగంలో పరమాత్మ అంతటా నిండినటువంటి పరమాత్మ విగ్రహ రూపంలో మన దగ్గరికి వచ్చాడు. కాబట్టి విగ్రహ రూపంలో ఉన్న పరమాత్మ మీద, అంటే విగ్రహం సాక్షాత్తు పరమాత్మే మనం చూసేది, రాయిలాగా మనం చూడము. విగ్రహ రూపంలో ఉన్నటువంటి పరమాత్మ పట్ల సంపూర్ణంగా విశ్వాసాన్ని కలిగి ఉండము. వాటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. అంతేకాదు, ఇంద్రుడు బ్రహ్మదేవుడు వీళ్ళిద్దరి యొక్క అహంకారాన్ని శ్రీకృష్ణుడు ఏ విధంగా అణిచివేశాడో నిన్న మనం మాట్లాడుకున్నాం భాగవతం ఆధారంగా. మరి ఈరోజు మరికొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. గోపికలు కృష్ణ పరమాత్మ మంచం దగ్గరికి వచ్చి పాదాల దగ్గర నిలబడ్డారు కదా, ఏ స్థితికి వచ్చారు గోపికలు అనంటే స్వతంత్ర ఆత్మ భ్రమ అని చెప్పి అన్నారు. అంటే ఏమిటి? నాకే స్వేచ్ఛ ఉంది, నా దగ్గర కావాల్సినంత శక్తి సామర్థ్యాలున్నాయి, నన్ను నేనే రక్షించుకోగలను, పూర్తి స్వేచ్ఛ నాకుంది అనే భ్రమను గోపికలు దాటేశారు పాశురంలో చూశాం. అంతేకాదు అన్యశేషత్వ భ్రమ అని చెప్పి అన్నారు. అంటే ఇతర దేవతలు వీళ్ళందరూ మాకు నాయకులు అన్న ఆ భ్రమను కూడా వీళ్ళు తొలగించుకున్నారు నిన్ననే. అందుకే ఇంద్రుడు బ్రహ్మదేవుని ఉదాహరణ మనం చెప్పుకున్నాం భాగవతం ఆధారంగా. ఇంద్రుడు బ్రహ్మదేవుడు వీళ్ళందరూ కూడా దేవతలే, కానీ పరమాత్మ ఎవరు? ఒక్కడే. ఆ పరమాత్మ ముందు మేము మోకరిల్లుతూ ఉన్నాము. పరమాత్మ శ్రీమన్నారాయణుడు మోక్షాన్ని మాకు ప్రసాదించగలడు, ఆయన ఆదేశాలను మేం పాటిస్తాము. కృష్ణ ఆయనే నువ్వు, అందుకే నీ దగ్గరికి వచ్చాము అని చెప్పి అంటూ ఉన్నారు. అన్యశేషత్వ భ్రమ పక్కన పెట్టేశారు. ఏ స్థితికి వచ్చారు అనంటే తత్వజ్ఞానము, దాని గురించి మాట్లాడే స్థితికి వచ్చారు గోపికలు. అయితే ఈనాటి పాశురాన్ని ఒక్కసారి మనం అనుసంధానం చేసి అప్పుడు విషయం లోపలికి వెళదామా? చూద్దామా పాశురం. అంగణమా జ్ఞానలత్తరసర్ అభిమానభంగమాయ్ వందు నిన్ పళ్ళి కట్టిర్కీళే సెంగమిరుపార్ పోల్ వందు తలై పెய்தோம் கிங்கிணிவாய்ச் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் வெளியாவோ திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல் அங்கண் இரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் శాపమిళందేలురెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అదండి ఈనాటి పాశురం. మరి ప్రతి పదార్థాలను మొత్తం తెలుసుకొని అప్పుడు భావాన్ని తెలుసుకుందామా? సరదాగా ఈరోజు టక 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 ప్రతి పదానికి అర్థం చెప్పడానికి ప్రయత్నం చేయనా? అం అంటే అందమైన, కణ్ విశాలము, మా పెద్దదైన, నిలత్తర్శర్ ఈ భూమిని పాలించిన, అర్శర్ రాజులంతా, అభిమాన భంగమాయ్ తమ అభిమానాన్ని విడిచి అంటే తమ అహంకారాన్ని వదిలేసి, వంద్ వచ్చి, నిన్ నీ, పళ్ళిక్కట్టిల్ కీళే మంచం కింద, సెంగం అంటే గుంపులు గుంపులుగా, సంఘాలు సంఘాలుగా, ఇరుపార్ పోల్ దాసులై ఉన్నట్టే, వంద్ వచ్చి, తలైపెయ్దోం మేం కూడా వచ్చి చేరిపోయాం, అలాగే వచ్చాం. కింగిణి అంటే మువ్వల గజ్జల్లాగా, వాయి చేయిదా నోరు తెరిచినట్టు, తామరై పోలే తామర పువ్వుల్లాగా, సెంకణ్ అంటే వాత్సల్యము నిండిన ఎర్రనైన కళ్ళతో అంటే ఎర్రనైన కళ్ళను, సిణిచ్చిరిదే నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా, ఎమ్మేల్ మా మీద, విళియావో ప్రసరింపజేవా, తింగళుం చంద్రుడు, ఆదిత్యం సూర్యుడు, ఎళందార్ పోల్ ఒకేసారి ఉదయించినట్టు, ఓ పక్క చంద్రునిలాగా చల్లని కాంతులు, మరో పక్క సూర్యుని యొక్క ప్రకాశము, ఇరండు కొండు ఇరండుం కొండు రెండింటిలోనూ, ఎంగళ్ మేల్ మా మీద, నోక్కుదియేల్ చూపించినట్టయితే ఎంగళ్ మేల్ మాపై ఉన్న శాపం. నిజానికి ఇక్కడ శాపం అంటే పాపములన్నీ, శాపాలన్నీ పాపములన్నీ నశిస్తాయి. ఏలోరెంపావాయ్ ఇదే మా విశేషమైన వ్రతము. ఇదండి ప్రతి పదానికి అర్థం చెప్పాను నేను ఈరోజు. మొత్తం ఒకసారి భావాన్ని మనం తెలుసుకుందాం, లోతులేమున్నాయి రహస్యాలు ఏమున్నాయి మనం ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం, సరేనా? ఏమిటి దీనికి అర్థము అనంటే, అందమైన విశాలమైన ఈ భూమిని ఏలినటువంటి రాజాది రాజులు చక్రవర్తులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ ఎలా ఉండేవాళ్ళు? మాకంటే గొప్పవారెవరూ లేరు అనే అహంకారంతో ఉంటారు వాళ్ళు. అలాంటి రాజాది రాజులు తమ అహంకారాన్ని వదిలేసి తమను జయించిన ఈ పరమాత్మ యొక్క మంచం కింద ఒక్కరుగా కాదు గుంపులు గుంపులుగా వచ్చి కూర్చున్నారు. నీ మంచం కింద ఆ పక్కన చుట్టూ మొత్తం కూర్చున్నారు తమ అహంకారాలన్నీ వదిలేసేసి. ఎలాగైతే వస్తుంటారో అలా మేము మా అభిమానాన్ని అంటే ఇక్కడ అహంకారాన్ని వదిలేసుకొని నీ దగ్గరికి వచ్చాం కృష్ణ. గజ్జలుంటాయి చూడండి, గజ్జలు ఎలా ఉంటాయండి? ముఖ్యంగా నాట్యం చేసే గజ్జలు ఎలా ఉంటాయో గమనించండి. తెరుచుకొని కనిపిస్తూ ఉంటాయి. సిరిసిరి మువ్వలు అనొచ్చు, సిరి మువ్వలు అనొచ్చు, సిరిమువ్వల గజ్జలు అని చెప్పి అనొచ్చు. ఆ గజ్జల్లాగా వికసించిన తామర పుష్పాల్లాగా వాత్సల్యంతో ఎరుపెక్కిన నీ కళ్లను మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలా తెరుచుకొని మా మీద నీ చూపులు ప్రసరింపజేయి కృష్ణ. చంద్రుడు సూర్యుడు ఇద్దరూ ఒకేసారి ఆకాశంలో ఉదయిస్తే ఎలా ఉంటుందో అలా నీ రెండు నేత్రాలు తెరిచి మమ్మల్ని కటాక్షించి మమ్మల్ని అనుగ్రహిస్తే ఇప్పటి వరకు మేము అనుభవించిన పాపాలు, శాపాలు, బాధలు, సమస్యలు అవన్నీ, కర్మ బంధాలు అవన్నీ కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాయి. అందుకే ఈ విశేషమైన వ్రతం చేస్తున్నాము. నీ రెండు నేత్రాలు తెరిచి మమ్మల్ని కటాక్షించు, మమ్మల్ని అలా చూడు అంతే మాకు కావాల్సింది. ఇదండి ఈరోజు పాశురానికి అర్థము. చూస్తున్నారా ఎలా ఉందో? ఇక ఇప్పుడు మనం లోతులు కొన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామా? పూర్వాచార్యులు పెద్దలు మనకు అందించిన అనుగ్రహంతో ప్రయత్నం చేద్దామా? మనిషి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే అండి, మనం ఏదైనా సంపాదిస్తే ఇది నాది అనుకుంటాం కదా. అవును, మొత్తం నాదే అనుకుంటాం. అసలు నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అనుకుంటాం. ఇక పరీక్షల్లో ర్యాంకులు గింకులు ఏమన్నా వచ్చాయనుకోండి, అప్పుడు నేనే అసలు మొత్తం ఇక తెలివైన వాణ్ణి, నేనే తెలివైన దాన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదే మళ్ళీ వేరే యూనివర్సిటీలో వెళ్ళి పడిన తర్వాత వీళ్ళని మించిన గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారనుకోండి, అక్కడ మళ్ళీ కాస్త వామ్మో అని చెప్పి అనుకుంటారు. మనకు చిన్నజీయర్ స్వామి వారు ఒక కథ చెప్తూ ఉండేవారు. దాన్ని కాస్త మనం తెలుసుకొని అప్పుడు మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఒక గొప్ప రాజుగారు ఉండేవారు, చక్రవర్తి అనుకోండి. ఎన్ని సంపదలు ఉండేవంటే ఒక్కో సందర్భంలో ఏనుగు మీదికెక్కి పైకి చూసేవాడట, కిందికి చూడ్డం అనేదే మర్చిపోయాట చక్రవర్తి. అలా ఉండేవాడు. ఈయన దయ కోసం ఎందరో రాజులు ఈయన పాదాల దగ్గర తమ కిరీటాలను తీసుకొచ్చి పెట్టేవాళ్ళట. అంత గొప్ప రాజు చక్రవర్తి. ఇలాంటి రాజు రాజ్యానికి ఒకసారి ఏమైందంటే, శత్రువులు ఊరుకుంటారా? కన్నేశారు. ఒక ఐదు మందో పది మందో కలిశారు, యుద్ధానికి వచ్చారు. ఈ రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించేశారు. పరిస్థితి ఎలా వచ్చిందంటే తన వాళ్ళందరినీ కూడా వదిలేసి వచ్చిన పరిస్థితి. ఊరు దాటి బయటకు వెళ్ళాలా, వెళ్ళలేని పరిస్థితి. మొత్తం చుట్టూ అందా శత్రువులందరూ ఆక్రమించున్నారు. ఇక వదిలేశాడు. రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. కానీ తన రాజ్యాన్ని దాటి, ఆ సరిహద్దులు దాటి బయటికి వెళ్ళలేడు. ఏం చేయాలి? సామాన్యమైన దుస్తులు ఏవో ధరించాడు. ఓ పూరి గుడిసె ఏదో ఉంటే అందులో వెళ్ళి దాక్కున్నాడు. ఎన్ని రోజులు బయటకి రాడు. ఎవరికన్నా తెలిసిందనుకోండి అభిమానం అడ్డొస్తోంది. పోనీ తినడానికి అడుక్కుందామా, పగలు బయటికి రాలేడు. ఉదయం బయటికి వచ్చి అడుక్కున్నాడు అనుకోండి, అరే రాజుగారు రా, చక్రవర్తి గారు అడుక్కుంటున్నారా అంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఫాల్స్ ప్రెస్టేజ్ అంటాం ఇంగ్లీష్లో. ఇక రాత్రి అవస్తూ ఉంటే కుండా గిండా ఏమన్నా ఉందా అని చెప్పి చూస్తే ఆ గుడిసెలో ఏం లేదు. ఎవరో కొన్ని రోజులుండి వదిలేసి వెళ్ళిపోయినటువంటి గుడిసె లాంటిది అనుకోండి అది. అటు ఇటు చూస్తే పగిలిపోయిన కుండ పెంకు ఉంది. దాన్ని తీసుకున్నాడు. అర్ధచంద్రాకారంలో అలా ఉన్నట్టుంది కుండ పెంకు. దాన్ని తీసుకొని బయలుదేరాడు. వెలుతురు ఉండకూడదు అని చెప్పి ఇళ్ల చూర్ల కింద నడుస్తూ ఉన్నాడు. ఎందుకని మళ్ళీ కాస్త వీధిలోకి వస్తే అక్కడక్కడ కాగడాలు ఇవన్నీ వెలుగుతూ ఉంటాయి. మళ్ళీ ఆ కాగడా వెలుతురులో తనను ఎవరైనా సరే చూస్తే గుర్తుపడతారేమో, వద్దు అని ఇళ్ల చూర్లుంటాయి. చూరు అంటే ఏమిటో తెలిసిన వాళ్ళని అడగండి, పెద్దవాళ్ళని చెప్తారు. అలా నడుస్తూ ఉన్నాడు. అక్కడ చిమ్మ చీకటి, ఓ గుంత ఉంది. కుక్క ఒకటి పడుకోనుంది. ఆ కుక్క కూడా పిల్లలను ఈనింది, పిల్లలున్నాయి, పడుకోనుంది. ఈయన ఇంకా అసలు ఆ గుంతలో కాలు వేయలేదు, తొక్కలేదు, ఏమీ అనలేదు. ఆ దగ్గరికి అలా వచ్చాడు, నడుస్తున్నాడు. తల్లి కుక్క ఎలా ఉంటుందో అనుభవించిన వాళ్ళకి తెలుస్తుందండి. పిల్లలు ఉన్నాయంటే చాలు కుక్క పులి కంటే వైలెంట్గా రియాక్ట్ అవుతుంది, తెలుసా మీకు?
అడగండి ఎవరినన్నా, అనుభవం ఉన్నటువంటి వాళ్ళని అడగండి. నాకు కూడా అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా. అదృష్టవశాత్తు ఏ కుక్క నన్ను కరవలేదు, కానీ తెలుసు ఏ విధంగా ప్రతిస్పందిస్తుందో కుక్క అన్నది. అటువైపు వెళ్ళామా అది ఏంటో ఆ పిల్లల్ని ఏదో చేయడానికి వచ్చారు వీళ్ళు, పట్టుకోవడానికి వచ్చారు అన్నట్టుగా ఉంటుంది దాని ప్రతిస్పందన. కుక్కే కాదండి, దాదాపు జంతువుల అన్ని జంతువుల పరిస్థితి అలాగే ఉంటుంది పిల్లల్ని పెట్టినప్పుడు, పిల్లల్ని ఈనినప్పుడు. ఈ రాజు ఏదో చేయడానికి వచ్చాడని ఒక్క దూకు దూకి రాజు కాలుని బట్టి కరిచేసింది, కొరికేసింది. ఇప్పుడు ఏం చేస్తాడండి, లబో దిబో లబో దిబో అమ్మో అమ్మో అని చెప్పి ఏడవడం మొదలుపెట్టాడు. నలుగురు జనం గుమిగూడారు. ఈ రాజు రాజు కాలు బట్టి కుక్క కరిచింది, ఈ పారిపోయిన రాజు శత్రువులు వచ్చేసరికి అని చెప్పి పక్కనున్న వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఓ పక్క అభిమానం, తల దించుకున్నాడు. చేతిలో చూస్తే ఏముందండి, పెంకు ఉంది, మట్టితో తయారు చేసినటువంటి పెంకు. కుక్క కరిచింది. అప్పుడండి తమిళంలో ఓరు నాయకమాయ్ ఓడ ఉల ఉడ ఆండవర్ కరుణాయ్ కవరంద కాలర్ సిదగీన పానయార్ పెరునాడు కాన ఇమ్మైలే పిచ్చిదాన్ కరువర్ అని చెప్పి అన్నారు. ఏంటంటే ఒకప్పుడు ఏకఛత్రాధిపతిగా ఈ రాజ్యాన్ని పరిపాలించిన ఈ రాజు ఒకనాడు తల మీద కిరీటం తగిలించుకున్నటువంటి ఈ రాజుగారి కాలును ఓ కుక్క కరిచింది. ఒకప్పుడు బంగారు పాత్రలలో తినే ఈ రాజు ఇప్పుడు పగిలిపోయిన విరిగిపోయిన కుండముక్క పెంకు ముక్క చేతుల్లో పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అని చెప్పి అనుకున్నారు. ఆళ్వారులండి ఇలాంటి వాళ్ళని ఎందరినో సూచిస్తూ ఉంటారు. అభిమానం పెంచుకొని బతికే వాళ్ళ బతుకులు ఈ విధంగా తయారవుతాయి అని ఆళ్వార్లు చూపిస్తూ ఉంటారు అని మనకు ఒక సందర్భంలో చిన్నజీయర్ స్వామి వారు చెప్పారు. సరిగ్గా అండి ఈ పాశురానికి ఇది సరిపోతుంది. అహంకారం రాజు అనే కాదండి, రాజులు అని చెప్పి ఇక్కడ ఉదాహరణగా చెప్పారు. కానీ అందరమండి అహంకారాన్ని పెంచుకొని ఉండం. ఎలాంటి అహంకారాలు? అహంకారాన్ని ఒకసారి డిఫైన్ చేయండి చూద్దాం, నిర్వచించండి. అహంకారము అంటే ఏమిటి? మనం మాట్లాడుతుంటాం కదండి తెలుగులో, ఫలానా ఆమెకు అహంకారం ఉందండి, ఫలానా వ్యక్తికి అహంకారం ఉందండి మాట్లాడుతుంటాం కదా మనం. అహంకారము అంటే ఏమిటి? శాస్త్రంలో దానికి నిర్వచనం ఇచ్చారు, పూర్వాచార్యులు చెప్పారు. అభిమాన భంగమాయ్ వందు అని చెప్పి ఉంది ఈ పాశురంలో. అహంకారాన్ని పోగొట్టుకోవడం అంటే ఏంటి అహంకారం అంటే? పూర్వాచార్యులు ఎనిమిది రకాల భ్రమల గురించి చెప్పారు. ఈ భ్రమలే అభిమానము, అహంకారము అని చెప్పి చెప్పారు. ఏమిటవి అనంటే మొట్టమొదటిదండి, ఈ శరీరమే ఆత్మ అనే భ్రమ. అహంకారంలో ఒక భాగం ఈ శరీరమే ఆత్మ.
అని చెప్పి భావించడం, భ్రమించడం. రెండోది, నేను సర్వస్వతంత్రుణ్ణి, లేదు నేనే సర్వస్వతంత్రురాలిని అని భ్రమించడము, ఇది రెండవది. మూడో లక్షణం ఏంటంటే పరమాత్మకు కాదు నేను దాసుణ్ణి, దాసురాలిని, పరమాత్మకు తప్ప అందరికీ నేను దాసుణ్ణి అని భావించడం, ఇది ఒక లక్షణం. తర్వాత ఈ బంధువులు చుట్టుపక్కల వీళ్ళందరూ ఉన్నారే, వీళ్ళందరూ నాకు సహాయం చేస్తారు, పరమాత్మ కాదు నాకు సహాయం చేస్తున్నది, ఈ బంధువులు ఈ పక్కన వాళ్ళు వీళ్ళు నాకు సహాయం చేస్తున్నారు అని భ్రమించడము, ఇదొకటి. తర్వాత మోక్షం అన్నది రకరకాల సాధనాల వల్ల వస్తుంది అని భ్రమించడం. మోక్షం ఎవరి చేతుల్లో ఉంది? ఇవ్వాలా వద్దా అన్నది పరమాత్మ చేతుల్లో ఉంది, అంతే కదా. ఆయన చేతుల్లో ఏం లేదు, రకరకాల సాధనాల ద్వారా మోక్షాన్ని సాధించవచ్చు అని భ్రమించడం. మరొకటి, అంతులేని కోరికలు విపరీతంగా పుడుతూ ఉంటే వాటన్నింటినీ తీర్చుకోవడంలోనే అమితమైన ఆనందం ఉంది అని చెప్పి అనుకోవడం. లేదు, అమితమైన ఆనందాన్ని అనుభవించాలి అని అంటే రకరకాల కోరికలు ఏంటేంటో మనం తీర్చుకుంటూ ఉంటే అమితమైన ఆనందం మనకు లభిస్తుంది అని చెప్పి భ్రమించడం. తర్వాత నేను ఏదైనా చేయగలను, నాకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అని భ్రమించడం, ఇది ఏడవది. ఎనిమిదవది, భాగవతుల పట్ల ఆచార్యుల పట్ల అపచారం చెయ్యడం, ఇదండి ఎనిమిదవ అహంకారం. ఇవన్నీ కలిపి ఈ లక్షణాలు అహంకారాన్ని నిర్వచిస్తాయి, ఈ ఎనిమిది రకాల భ్రమలు అని మనకు పూర్వాచార్యులు చెప్పారు. అభిమానభంగమాయ్ అనంటే కృష్ణ ఇగో ఇలాంటి అభిమానాలన్నింటినీ తొలగించుకొని నీ దగ్గరికి వచ్చిన రాజులు వాళ్ళందరూ ఉన్నారే, అలా మేము వచ్చాము, ఇలాంటి అభిమానాలు ఏవీ మాకు లేవు, ఇలాంటి అహంకారం మాకు లేదు అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు నేను చెప్పిన వాటికి ఉల్టా ఆలోచించండి, రివర్స్లో ఆలోచించండి. అవన్నీ ఇప్పుడు గోపికలల్లో ఉన్నాయి లక్షణాలు. మొట్టమొదటిది ఏమిటి? శరీరమే ఆత్మ అని చెప్పి వీళ్ళు భావించడము లేదు. నెక్స్ట్, మేము సర్వస్వతంత్రులము అని వీళ్ళు భావించడం లేదు, పైన పరమాత్మ ఉన్నాడు అన్న విషయాన్ని గుర్తించారు. మాకు నాయకుడెవరు? పరమాత్మ. పరమాత్మకు మేము దాసాను దాసులం అని చెప్పి భావిస్తూ ఉన్నారు. తర్వాత ఈ చుట్టుపక్కల స్నేహితులు, బంధువులు ఎవరెవరు ఎన్ని రకాలుగా సహాయం చేసినా ఏం చేసినా ఆ సహాయం మాకు పరమాత్మ ద్వారా అందుతోంది అని చెప్పి వీళ్ళు భావిస్తూ ఉన్నారు. అలాగే మోక్షము ఎవరి చేతుల్లో ఉంది? మోక్షం ఇవ్వగలిగేది అంటే పరమాత్మ చేతుల్లో ఉంది అని చెప్పి వీళ్ళు భావిస్తూ ఉన్నారు ఇప్పుడు. అలాగే అమితమైన కోరికలు, అమితమైన ఆనందాలు తీర్చుకోవాలంటే ఇవన్నీ కాదు, పరమాత్మ మాకు లభించడమే అమితమైన ఆనందము, దాన్ని మించిన ఆనందం ఇంకోటి లేదు అని చెప్పి వీళ్ళు భావిస్తూ ఉన్నారు. దాని తర్వాత నేనేదైనా సరే చేయగలను, మొత్తం నా చేతుల్లో ఉంది అని గోపికలు ఎవరు కూడా భావించడం లేదు. పరమాత్మ చేతుల్లో అంతా ఉంది, మేము ఆయన దాసాను దాసులము, అంతవరకే మా పని. ఆయన ఎవరో మేము తెలుసుకున్నాము, ఆయన దగ్గరికి మేము వస్తూ ఉన్నాము, ఆయనే మాకు మార్గము, ఆయనే మాకు లక్ష్యము. ఇది వీళ్ళు భావిస్తూ ఉన్నారు. మేము సర్వ స్వతంత్రులమని చెప్పి ఎప్పుడు కూడా భావించడం లేదు. తర్వాత చిట్ట చివరిది, భాగవతుల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు గోపికలు. భక్తుల పట్ల, భాగవతుల పట్ల. ఒక గోపిక భక్తురాలు అనుకోండి, భాగవతులు, పక్క గోపిక కూడా అదే కదా. అంటే దాని అర్థం ఏంటి? పక్క గోపికను కూడా ఈ గోపిక చాలా మర్యాదగా, గౌరవంగా, తనకంటే గొప్పదిగా చూస్తూ ఉంటుంది. శ్రీ వైష్ణవంలో అండి అత్యంత కీలకమైనది, తనను తాను గొప్పవాళ్ళు అని చెప్పి అనుకోకూడదు. శ్రీ వైష్ణవంలో ఒక ఆశ్చర్యకరమైన సాంప్రదాయం ఉంది. ఇద్దరు భాగవతులు ఎదురుపడ్డారు అనుకోండి, దూరం నుంచి ఇలా దగ్గరకు వస్తూ ఉంటేనే దూరం నుంచే దండ ప్రణామం సమర్పిస్తారు. దండ ప్రణామం అంటే ఏంటో తెలుసా? దండము, ఒక కర్ర భూమి మీద అలా నిలబెట్టారనుకోండి, దడేలమని కింద పడుతుంది దండం, అవునా? దాన్ని దండ ప్రణామం అంటారు. దండవత్ ప్రణామము. సాష్టాంగ దండ ప్రణామం చేస్తారు. ఒక ఆయన సాష్టాంగ దండ ప్రణామం చేస్తే ఎదుటి వ్యక్తి ఏం చేయాలి? ఆశీర్వదించాలి. కానీ ఆశీర్వదించడం కాదండి, ఆ ఎదురుగా వచ్చిన భాగవతుడు ఈయనకు సాష్టాంగ దండ ప్రణామం చేస్తారు. ఒకరికొకరు నమస్కారం పెట్టుకుంటూ ఉంటారు. దూరం నుంచి కనిపించగానే పడిపోతారు, నమస్కారం పెట్టుకుంటారు. అయ్యయ్యో మీరు నమస్కారం పెడుతున్నారు ఏంటండి మాకు అని లేచి మళ్ళీ రెండోసారి ఈయన నమస్కారం పెట్టబోతే ఎదురుగా ఉన్న వాళ్ళు మళ్ళీ రెండోసారి నమస్కారం పెడతారు. అయ్యయ్యో ఏంటండి నాకు నమస్కారం పెడుతున్నారు. మూడోసారి మళ్ళీ దండ ప్రణామం సమర్పించబోతుంటే మళ్ళీ మూడోసారి ఎదుటి వ్యక్తి నమస్కారం పెడతారు. అంటే ఏంటి? మేం కాదండి గొప్పవాళ్ళు, మీరు గొప్పవాళ్ళు భాగవతులు. నేను భాగవతుణ్ణి అయ్యుండొచ్చు, కానీ నన్ను మించిన వాళ్ళండి మీరు అని నమస్కారాన్ని సమర్పించడం. అర్థమవుతుందా? మరి ఈ స్థాయిలో సాటి భాగవతుణ్ణి గనక చూస్తూ ఉంటే భాగవతుల పట్ల అపచారం ఎందుకు చేస్తారండి? అపచారం చేయరు గోపికలు. ఇలాంటి అభిమానాలన్నింటినీ తొలగించుకొని ఇలా వచ్చామయ్యా మేము నీ దగ్గరికి అని చెప్తూ ఉన్నారు గోపికలు. అలాగే పరమాత్మ పాదాల దగ్గరికి చేరాము అంటున్నారు వీళ్ళు. ఎందుకండి? ఒకసారి కురుక్షేత్ర సంగ్రామం కంటే ముందు ఏం జరిగిందో మనందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి మనము అనుకుందామా? శ్రీకృష్ణ పరమాత్మ నిద్రిస్తూ ఉన్నాడు. అర్జునుడు దుర్యోధనుడు వచ్చారు. ఎక్కడ కూర్చున్నారండి? దుర్యోధనుడు శ్రీకృష్ణుడి కాళ్ల దగ్గర కూర్చోవడం ఏమిటి అని తల దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. ఎందుకని? నేను రాజాది రాజును, నేను శ్రీకృష్ణుడి కాళ్ళ దగ్గర కూర్చోవడం ఏంటి? రేపు యుద్ధం గెలిస్తే ఇక మనమే మొత్తం చక్రవర్తి, మొత్తం మనమే పాలించేది భూమిని. ఏదో ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి సహాయం అడగడానికి వచ్చాను అంతే. నాకు సహాయం చేయడం వల్ల కృష్ణుడికి లాభం భవిష్యత్తులో. అసలు మనం అంటే ఏంటి? ఇదనమాట అండి దుర్యోధనుడు అభిమానము, అహంకారము, అభిమానధనుడు అన్నారు దుర్యోధనుణ్ణి. అభిమానం అభిమానం అంటే ఫ్యాను ఇది కాదండి, అహంకారం. అక్కడ తల దగ్గర కూర్చున్నాడు.
కృష్ణ పరమాత్మకు. అర్జునుడు ఎక్కడ కూర్చున్నాడండి? కాళ్ల దగ్గర కూర్చున్నాడు. కృష్ణ పరమాత్మ పాదాల చెంత చేరాడు అర్జునుడు. ఒక్కసారి పరమాత్మ కళ్ళు అలా తెరవగానే ఎవరు కనిపించారండి? అర్జునుడు కనిపించాడు. పాదాల దగ్గరున్న అర్జునుడు, తల దగ్గరున్న దుర్యోధనుడు కనిపించలేదు. లేచి లేవగానే ఏమన్నాడండి? ఒకసారి పాండవోద్యోగం నాటకం చదవండి, తిరుపతి వెంకట కవులు రచించారు అతి అద్భుతంగా. అవే పద్యాలు మనం చాలా చాలా సినిమాలలో విన్నాం. అర్జునుడు ముందుగా వచ్చాడు అని చెప్పి అనుకుని అర్జునుడిని పలకరిస్తాడు కృష్ణుడు. వెంటనే దుర్యోధనుడు ముందుగా నేనొచ్చాను, నన్ను పలకరించవేంటి అనగానే అప్పుడు మళ్ళీ కృష్ణుడు దుర్యోధనుడిని కూడా పలకరించి, నువ్వు ముందుగా వచ్చినప్పటికీ నేను ముందుగా అర్జునుడిని చూశాను కాబట్టి ఏం కావాలో కోరుకునే అవకాశం ముందు అర్జునునికే ఇస్తాను అంటాడు పరమాత్మ. ఇక్కడండి ఇందులో మనకు అర్థమయ్యేది ఏంటంటే పరమాత్మ పాదాలు ఆశ్రయించాలయ్యా, పరమాత్మ పాదాలు పట్టుకోవాలి అని. శిశుపాలుడు వంద తప్పులు చేశాక శిశుపాలుడి కంఠాన్ని శ్రీకృష్ణ పరమాత్మ సుదర్శన చక్రంతో ఖండించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసునండి? శిశుపాలుని యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుందో తెలుసా? సరిగ్గా కృష్ణ పరమాత్మ పాదాల దగ్గరికి వచ్చేస్తుంది. హృదయం లోపలికి వెళ్ళదు. సినిమా షాట్లు చూడకండి మీరు, సినిమా షాట్లు చూస్తుంటే ఏంటేంటో చూపిస్తా కాదు. ఎక్కడికి వస్తుందంటే కృష్ణ పరమాత్మ పాదాల దగ్గరికి వచ్చి అక్కడ లీనమైపోతుంది. మనకు సాంప్రదాయంలో కూడా చెప్పారు, మోక్షం వచ్చేటప్పుడు ఎక్కడికి వెళుతుంది ఆత్మ అంటే సరిగ్గా పరమాత్మ పాదాల దగ్గర అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. అక్కడి నుంచి ఇక వైకుంఠము అదంతా మళ్ళా వేరే విషయం, వేరే చర్చ. పాదాలను మనం ఆశ్రయించాలి. అందుకే ఆండాళ్ తిరువడిగళే శరణం అన్నాం. తిరు అడిగళ్ పాద పద్మాలను ఆశ్రయిస్తూ ఉన్నాము. అమ్మవారు ఆండాళ్ అమ్మవారు సాక్షాత్ భూదేవి మాత, భూదేవి అంశ. ఆమె మనకు ప్రసాదించినటువంటి తిరుప్పావై, దాన్ని మనం చదువుతూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం, ఎన్నెన్నో విషయాలు రహస్యాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మరో అంశం ఉంది. ఎందరూ రాజులయ్యారండి, ఎంత అహంకారాన్ని పొందారు. మనకు పోతన భాగవతంలో రచించిన ఒక పద్యాన్ని ఇక్కడ చెప్పుకోవాలి. వామనుడు బలిచక్రవర్తి దగ్గరికి వచ్చి మూడడుగుల నేల అర్థించినప్పుడు శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని పక్కకు పిలిచి, వద్దొద్దు, ఎందుకు ఇస్తావు, వచ్చింది ఎవరనుకుంటున్నావు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వచ్చాడు, నువ్వు గనక ఇప్పుడు ఇచ్చావా మూడు అడుగులు మొత్తం ఈ బ్రహ్మాండ భాండాలన్నింటినీ కూడా ఆయన ఒక్క అడుగుతో మొత్తం చుట్టబెట్టేయగలడు, వద్దు అని శుక్రాచార్యుడు చెప్తే అప్పుడు అంటాడండి బలిచక్రవర్తి అన్నటువంటిది పద్యం రూపంలో పోతనామాత్యుల వారు రచించారు. కారే రాజుల్ రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిన్ బొందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారలన్ మరిచిరి ఎక్కాలమున భార్గవా, మరిచిరే ఇక్కాలమునన్ భార్గవా. ఈ కాలంలో అయినా సరే మరిచారా భార్గవ అంటే ఓ శుక్రాచార్య, ఎందరు రాజులు కాలేదు, ఎంతమందికి రాజ్యాలు రాలేదు, రాజ్యాలు వచ్చాయి అని చెప్పి ఎందరు రాజులు అహంకరించలేదు. వాళ్ళు ఎక్కడికి పోయారు ఈరోజు? డబ్బు మూటగట్టుకుని పోయారా? భూమి మీద కనీసం వాళ్ళ పేరైనా ఉందా? వాళ్ళ పేరే ఎవరికి తెలియదు. అదే శిబిచక్రవర్తి వంటి వాళ్ళు వాళ్ళు ఏం చేశారు? దాన ధర్మాలు చేశారు, అవునా? ఇప్పటికీ వాళ్ళని మనం మర్చిపోలేకపోతున్నాం కదా, అలాంటి కొద్దిమంది రాజుల పేర్లు మాత్రమే మిగిలాయి కదా అంటాడు బలిచక్రవర్తి. వామనావతార ఘట్టంలో వస్తుంది. అంటే అహంకారాన్ని వదిలేసి శరణాగతితో, పరమాత్మకు శరణాగతితో మన జీవితాన్ని ముందుకు కొనసాగించడం గురించి ఈ పాశురం చెప్తోంది. అంతేకాదండి, ఇక్కడ సూర్యుడు చంద్రుడు మళ్ళీ పట్టుకొచ్చింది గోదాదేవి అమ్మవారు. సూర్యచంద్రుల్లాంటి నీ రెండు కళ్లను ఒకసారి తెరిచి నీ కృపాకటాక్ష వీక్షణాలను మా మీద ప్రసరింపజేయవయ్యా అంటున్నారు. ఇక్కడండి ఒక కన్ను అని చెప్పి ఎందుకు అనలేదు, రెండు కళ్ళు అని చెప్పి ఎందుకు పోలిక తీసుకొచ్చారు అన్న దాని మీద పూర్వాచార్యులు చాలా చాలా విశ్లేషణ చేశారు. ఒక కన్ను తెరవడము అంటే చాలా చాలా అర్థాలున్నాయి. ఒక అర్థం ఏమొస్తుందో తెలుసా? పరమాత్మ, కృష్ణ పరమాత్మ పడుకొని ఉన్నాడు, శయనించి ఉన్నాడు. రెండు కళ్ళు తెరవకుండా ఒకటే కన్ను, అది కూడా సగం కన్ను అలా తెరిచి ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి అలా చూస్తూ ఉన్నారనుకోండి, ఏం జరుగుతుందండి చెప్పండి? కామ వికారాన్ని సూచించడానికి కావాల్సిన ఒక బేసిక్ ఇన్స్టింక్ట్ అది. ఒక కన్నుతో చూడడం, ఒక కన్ను కొట్టడము, కన్నుతో చూడడము అన్నది ఒక అర్థం. పూర్వాచార్యులు చెప్పారు. అందువల్ల ఒక కన్నుతో మమ్మల్ని చూడకు, ఒక కన్ను కాదు మాకు కావాల్సింది. అంటే వీళ్ళు ఏమడుగుతున్నారు ఇక్కడ? రెండు కళ్ళతో మమ్మల్ని చూడు అంటున్నారు. విష్ణో కటాక్షం, రెండు కళ్ళతో కావాలి, రెండు కళ్ళతో చూడు. ఒక కన్నుతో చూడడం అన్నది కామ వికారము లేదా మన్మథ చేష్టకు సంబంధించినటువంటిది, అలాంటిది కాదు. పరమాత్మ చంద్రుడి లాంటి చల్లదనాన్ని ప్రసరింపజేసే ఒక కన్ను, అలాగే మా అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేంతటి ప్రకాశవంతంగా ఉన్న రెండవ కన్ను సూర్యుడిలాంటిది తెరిచి మమ్మల్ని అనుగ్రహించవయ్యా, మాకు మోక్షాన్ని ప్రసాదించవయ్యా, మోక్షం కోరే మేము నీ దగ్గరకు వచ్చాం తప్ప మాకు ఇంకేం అవసరం లేదు అని గోపికలు ఈ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మను కలిసి ఆయన దగ్గర పాదాల దగ్గర నిలబడి ఆయనను అర్థిస్తూ ఉన్నారు. కదిర్మదీయం పోల్ ముగత్తానని మొట్టమొదటి పాశురంలో మనం చెప్పుకున్నాం కదా. రామాయణంలో అండి రాముల వారి గురించి ప్రసన్న ఆదిత్య వర్చసం చంద్రకాంతాననం రామం అధీవ ప్రియదర్శనం రామాయణంలో ఉంది. కాకపోతే అక్కడ వేరే రకంగా వర్ణించారు. ప్రసన్న ఆదిత్యుల్లాంటి వర్చస్సు, మరోపక్క చంద్రకాంతిని ప్రసరింపజేసేంతటి చల్లనివాడు రామచంద్రుడు. అలాంటి రాముని యొక్క అదివ ప్రియదర్శనం అని రామాయణంలో చెప్పారు. గోదాదేవి అమ్మవారేమో పరమాత్మ యొక్క రెండు కళ్ళు సూర్యచంద్రులు పట్టుకొనొచ్చారు. కేవలం కళ్ళు మాత్రమే కాదండి, ముఖారవిందాన్ని సూర్యుడితోనూ చంద్రుడితోనూ పోల్చినటువంటి వారు గోదాదేవి అమ్మవారు. కదిర్మదీయం పోల్ముగ తానని. ఇలా ఎన్నో అర్థాలు అంతరార్థాలు ఉన్నాయి. కొన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాము పెద్దలు గురువులు మనకు అందించిన జ్ఞానంతో. ఈరోజు ఒక మహాభక్తుని కథ ఇందులో చెప్పాలి అనుకున్నాను. ఈ పాశురానికి సరిగ్గా సరిపోతుంది. కానీ పాశురాలకు సంబంధించిన వీడియోస్ కంటే విడిగా మళ్ళీ కథ పెట్టినప్పుడు ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు కాబట్టి విడిగా పెట్టడం జరుగుతుంది. ఎప్పుడొస్తుంది అనేది నేను చెప్పలేను. ఈరోజే రావచ్చు, రేపు రావచ్చు, మరో పది రోజుల్లో రావచ్చు. అతి త్వరలో వస్తుంది ఒక మహానుభావునికి సంబంధించిన కథ. మర్చిపోకండి, itihasam channel సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ బటన్ నొక్కండి, ఇతరులకు కూడా చెప్పండి. జై శ్రీమన్నారాయణ.